శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలో వెలసియున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు కావలిపట్నం నందు వెలసియున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా వైభవంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ పెద్దలు తెలిపారు. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం శుద్ధ సప్తమి అమ్మవారు శ్రీ సరస్వతీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలలో ప్రతిరోజు ఉదయం, రాత్రి కుంకుమార్చన, మహామంగళహారతులు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. పై కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం కమిటీ సభ్యులు, పెద్దలు, భక్తులు, అర్చక బృందం పాల్గొన్నారు.
శరన్నవరాత్రి శుభాకాంక్షలు అందిస్తూ, సనాతన ధర్మంలో ఈ తొమ్మిది రోజుల పాటు పాడ్యం నుంచి దశమి వరకు తల్లులైనటువంటి లక్ష్మీదేవి పేరు మీద మూడు రోజులు, పార్వతీదేవి పేరు మీద మూడు రోజులు, సరస్వతీదేవి మీద మూడు రోజుల పాటు తొమ్మిది రోజుల పాటు జరుపుకునేటువంటి నవరాత్రి ఉత్సవాలని ఈరోజు కన్యకా పరమేశ్వరి కమిటీ ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి దేవత యొక్క ఆశీస్సులతో ఆ తల్లి సమక్షంలో కావలి పుర ప్రముఖులు అందరూ కూడా ఈరోజు నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఆ తల్లుల దీవెనలు ముగ్గురికి ప్రత్యేకమైనటువంటి లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతికి ప్రత్యేకమైనటువంటి చండీమాత ఆశీస్సులు మీ అందరి జీవితాల్లో మెండుగా నిండుగా ఉండి మన కావలి సుభిక్షంగా ఉండాలని, మన ప్రాంత వ్యాపారస్తులు అందరూ కూడా ఆనందంగా వ్యాపారాలు చేసుకోవాలని, ఆ తల్లి ఎడల ఎప్పుడు కూడా భక్తి పారవశ్యంతో, భక్తి శ్రద్ధలతో, తల్లి మీద ప్రేమతో ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ రోజు ఉన్నటువంటి ఈ నవరాత్రి ఉత్సవాలలో చాలా ప్రముఖమైనది ఈరోజు సరస్వతీ దేవి మీద జరిగేటువంటి కార్యక్రమం చాలా గొప్పది. మూలా నక్షత్రంలో జన్మించినటువంటి మహాతల్లి అయినటువంటి సరస్వతి మన మనస్సుకు సంబంధించినటువంటిది సరస్వతి. సనాతన ధర్మంలో పార్వతీ దేవికి సంబంధించిన అంశాలకు టెంపుల్స్ ఉన్నాయి. అదేవిధంగా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి టెంపుల్స్ ఉన్నాయి. సరస్వతి దేవికి సంబంధించిన టెంపుల్స్ చాలా అరుదుగా కనిపిస్తాయి. కొత్తగా మన కావలిలో కన్యకా పరమేశ్వర స్వామి అమ్మవారి సన్నిధిలో సరస్వతి ఆలయాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సరస్వతి కటాక్షం కోసం మనందరం కూడా అభ్యసించాలి. సరస్వతి కటాక్షం ఎక్కువైనా ఇబ్బందే, తక్కువైనా ఇబ్బందే. లక్ష్మీదేవి మనం ఎంతైనా భరించగలం. లక్ష్మికి చిహ్నమైన ధనాన్ని, ఆభరణాల్ని ఎంత సంపాదించినా ఇంకా కావాలని కోరికలు కలుగుతుంటాయి. కాబట్టి లక్ష్మీదేవిని మనం ఎంతెత్తైనా కూడా బరువు మోయగలం, భరించగలం. అదేవిధంగా పార్వతీదేవికి సంబంధించినటువంటి ధైర్యానికి చిహ్నాన్ని కూడా మనం అన్ని విధాల ధైర్యంతో ముందుకు పోగలం. ఎంత ధైర్యం ఉంటే అంత ముందుగా వ్యాపారంలో ముందుకు పోగలం. కానీ మన సనాతన ధర్మంలో బ్రహ్మదేవుడికి, సరస్వతి దేవాలయాలకి నిషేధించడం జరిగింది. సరస్వతి ఎక్కడో లేదు, మన హృదయంలో ఉంది. ఎవరైతే హృదయాన్ని శుద్ధి చేసుకుంటారో, ఎవరైతే హృదయంలో మంచి ఆలోచనలు వస్తాయో, ఎప్పుడైతే నిర్మలమైన మనస్సులో ఉంటుందో, కుళ్ళు కపటాలకి దూరంగా మన మనస్సే ఒక